కాంబో మొత్తం కలిపి 1800.
Ear rings
మన CZ మొత్తం
CZ ruby stones, CZ stones. ఇది టూ సైడ్స్ టూ పీకాక్స్ వచ్చి
ఇలా లుక్ వైజ్ మనకి ఇలా వచ్చేస్తుంది పెట్టుకుంటే. నెక్స్ట్ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ కోసం మీరు ఏదైనా తక్కువ బడ్జెట్లో కావాలి, బొట్టుమాల వచ్చింది కింద చిన్న ఇయర్ రింగ్స్ బాగుంటుందండి. ఇది పెట్టుకుంటే కూడా లుక్ వైజ్ పెట్టుకుంటే మనకి ఇలా వచ్చేస్తుందండి. అండ్ ఇది కూడా ఇలా బ్రాడ్గా ఉంది. ఆప్షన్స్కి వాటికి తక్కువ బడ్జెట్లో బాగుంది చూడండి. జస్ట్ ఇవన్నీ మనకి 1 గ్రామ్ గోల్డ్ పాలిష్. ఇవి ఎంత పడతాయిరా ఒక్కొక్కటి?
600 అక్క, ఓన్లీ 6.
ఓన్లీ 600 రూపీస్. కింద మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చి ఇలా స్క్రీన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పికాక్ ఇయర్ రింగ్స్ జస్ట్ 500 రూపీస్లో ఉన్నాయి. సిల్క్ థ్రెడ్ వేసి మళ్ళీ దానికి ఇట్లా గ్లిటరింగ్ అదంతా ఇచ్చి. Bhavani bangle store, Monda market. Shop యొక్క అడ్రస్ location నేను మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్లో కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కాస్మెటిక్స్ ఉన్నాయి అండ్ లైక్ హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి. హెయిర్ యాక్సెసరీస్లో హెయిర్ ఎక్స్టెన్షన్స్ కానీ బ్యాంగిల్స్ కావచ్చు, తాళీ చైన్స్ మనకి 100 రూపీస్, 150, 200, 250లో, 400లో మంచి మంచి ఇలాంటి ఐటమ్స్ అండి. ఇది చూడండి, జస్ట్ 500 రూపీస్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్స్, బెస్ట్ ప్రైజెస్ అని చెప్పాలండి. మీరు షాప్ని విజిట్ చేసి లేదంటే ఆన్లైన్ ద్వారా ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి, మన అడ్రస్ చెప్తారా?
Okay,
So Bhavani bangle store, Monda market
ఇది Bhavani bangle store, Monda market, Secunderabad station నుంచి
దగ్గర ఉంటుంది. ఏమేమి ఉంటాయి మన దగ్గర?
Long sets, shorts, ear rings, beads, hip belts.
yeah, fancy ఐటమ్స్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఓకేరా, సో ఫస్ట్ మనం దీంతో మొదలు పెడదామా? సో ఫస్ట్ ఆర్టికల్ అండి, చెప్పరా దీని గురించి?
Yes, ఇది లుక్ మొత్తం మ్యాట్ ఫినిష్లో వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారితో పికాక్ డిజైన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 1800. Long, short ear rings
combo మొత్తం కలిపి 1800. మనం ఆన్లైన్లో వీడియో కాల్ కూడా ఇస్తారా?
ఇస్తారు.
ఓకేరా. ఇదమ్మా
దీని ప్రైస్ వచ్చి 3000. ఇది కూడా మ్యాట్ ఫినిష్లో వచ్చి రూబీ స్టోన్స్ అట్లా సీజెడ్ స్టోన్స్ వచ్చి కింద వైట్ పర్ల్స్తో ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇది short, long ear rings with టీకా
టీకా. ఓకే, 3000. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అటండి, మనకి ఇంకేం బార్గెనింగ్ అలా ఏం ఉండదు.
3000.
అంటే మీరేంటంటే మళ్ళీ దగ్గరికి వెళ్ళాక రేట్లు ఎక్కువ అవుతాయేమో అలా అనుకోకండి.
అట్లేం లేదు.
అండ్ ఇదిరా CZ మొత్తం 5 లేయర్స్తో వచ్చింది.
1500 అక్క. CZ ruby stones, CZ stones,
బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇవన్నీ ఇదేంటి finishing?
CZ finishing.
Okay, 1 gram gold finishing లాగా ఉంది. కలర్ పోతుందా? గ్యారంటీ ఉంటుందా?
లేదు, గ్యారంటీ అయితే లేదు, కానీ కలర్ అయితే పోదు.
పోదు. మనది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ షాప్ అమ్మా? సో మొత్తం 10 ఇయర్స్ ఓల్డ్ షాప్ ఇది.
10 ఇయర్స్.
ఓకే, ఇంకో బ్యూటిఫుల్ హారం అండి
ఇది టూ సైడ్స్ టూ పీకాక్స్ వచ్చి ఇది కూడా మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది. Ruby stones and CZ stones.
వచ్చింది.
దీని ప్రైస్ వచ్చి 2500.
ఇదంతా ఓకే. ఇక్కడ చూస్తున్న ఈ ఆర్టికల్స్ కూడా భలే ఉన్నాయండి. ఇది 650 రూపీస్.
కంటే
కంటిలో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు. కొరియర్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయమ్మా.
అవును, 1000 అబౌవ్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, 1000 అబౌవ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. Okay, nice. ఇది చూడండి 500 రూపీస్లో ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. 500 రూపీస్లోనే మంచి కంటి అనమాట. ఇలా లుక్ వైజ్ మనకి ఇలా వచ్చేస్తుంది పెట్టుకుంటే చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అండ్ నెక్స్ట్ మనం బీడ్ కలెక్షన్స్ అండ్ ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా, ఇది ఎంత పడుతుంది సెట్? ఇది 1600.
1600.
ఓకే, నైస్ అండి. ఇదిరా 1800 కాంబో సెట్ అండి.
ఇది 1800.
మీకు ఇలా long, Short and ear rings.
Combo set 1800.
ఇదా సింపుల్గా వచ్చింది,
ఇది 1000 అక్క.
1000లో ఉంది.
1000. ఇది 2200.
ఇది కొంచెం దగ్గర నుంచి చూపించు. Okay, yeah, next 2200.
2200.
Next upcoming wedding season కోసం మీరు ఏదైనా తక్కువ బడ్జెట్లో కావాలి షాపింగ్ అనుకుంటే మీరు డెఫినెట్గా ఇక్కడ విజిట్ చేయండి, మంచిగా తీసుకోవచ్చు. ఇదైతే మనకి 1400లో ఉంది.
1400.
అండ్ ఇది వచ్చేసి మీరు ఓవరాల్గా చూస్తున్నారు కదా, 2000 రూపీస్ బడ్జెట్లో ఉంది. ఇలాంటి చిన్న చిన్న చోకర్స్ అయితేనా జస్ట్ 180 రూపీస్లో కూడా ఉంది.
180.
ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తుందండి, జస్ట్ 180 రూపీస్.
ఇది 300.
ఓకే, ఇదైతే 300 రూపీస్లో ఉంది. అన్నీ కూడా విత్ చైన్ బ్యాక్ డ్రాప్తోనే వచ్చాయి. అండ్ ఇదిరా, ఇది చాలా బాగుంటుందండి, 1200.
600. ఇది 1200.
ఇదేంటంటే బొట్టుమాల, ఆహా బొట్టుమాల వచ్చింది కింద చిన్న ఇయర్ రింగ్స్తో బాగుంటుందండి.
వెంకటేశ్వర స్వామి నామాల డిజైన్.
ఇది పెట్టుకుంటే కూడా సింపుల్గా జస్ట్ 1200 రూపీస్లోనే ఉంది. ఇలా విత్ చైన్ వస్తుంది. లుక్ వైజ్ పెట్టుకుంటే మనకి ఇలా వచ్చేస్తుందండి 1200. చాలా బాగుంది పీస్ అయితే. అండ్ వన్ మోర్ ఆర్టికల్ అండి, మనం ఇక్కడ చూసారు కదా మానిక్వీన్ పైన.
2600.
Okay, nice. ఇదిరా 2000లో వస్తుంది. ఇది కొంచెం బ్రాడ్గా వచ్చిందండి హారం మీకు.
2000.
అండ్ ఇది కూడా ఇలా బ్రాడ్గా ఉంది, బుట్టాస్ వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా మనం ఇట్లా గోల్డ్ కలర్ ఆర్టికల్స్ చూసాం కదా, ఇవన్నీ సిల్వర్ పాలిషింగ్.
అవును.
ఓకే, సిల్వర్ పాలిషింగ్లో కూడా కోంబోస్. ఇది మనకి జస్ట్ 1800 రూపీస్లో ఉందండి.
1800.
రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారట. 1000 అండ్ అబోవ్ మీరు తీసుకుంటే కొరియర్ కూడా ఫ్రీగా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. ఇది 1400 అండి ఇందాక చూసింది. ఇది వచ్చేసి మీకు 1800 రూపీస్లో ఇలా వస్తుంది. కింద పర్ల్ హ్యాంగింగ్తో ఇచ్చారు. ఇలా ఈవినింగ్ రిసెప్షన్స్కి వాటికి తక్కువ బడ్జెట్లో బాగుంది చూడండి, జస్ట్ 1800 రూపీస్ అండి. అండ్ ఇది వచ్చేసి 1600లో ఉంది. వీటికి ఇయర్ రింగ్స్ కొంచెం చిన్నగా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మీకు 1400 రూపీస్లో వచ్చేస్తుందండి. లుక్ వైజ్ ఇలా వస్తుంది సెట్ పెట్టుకుంటే. అండ్ ఇవన్నీ ఇంకా సింపుల్ చోకర్స్, ఈవెన్ యంగ్స్టర్స్కి చిన్న చిన్న పార్టీస్కి దానికి బాగుంటుంది.
షార్ట్.
800లో ఉంది. ఇది చూసారా, ఇది కూడా 800లోనే మనకి మంచి ఇంగ్లీష్ కలర్ స్టోన్స్ తోటి సెట్ చేశారు. ఇది కూడా 800 రూపీస్ అండి. అండ్ ఇది కూడా మనకి 800 రూపీస్లో ఉంది. ఇది కూడా చాలా క్యూట్గా ఉందండి, పెట్టుకుంటే కూడా భలే ఉంటుంది. ఇది కూడా అంతే, జస్ట్ 800 రూపీస్లో వస్తుంది. 1000 అండ్ అబోవ్ మీరు ఏదైనా తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా మంచి మంచి నెయిల్ పాలిష్ కానీ and fancy Accessories, cosmetics కూడా ఈ విధంగా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి.
cosmetics.
నెక్స్ట్ కొన్ని బీడ్స్ కలెక్షన్స్ కూడా చూద్దామండి. బీడ్స్లో వచ్చేసి ఇదేంట్రా, మోనాలిసా స్టైల్ బీడ్స్ అండి. ఎంత పడుతుందమ్మా ఇది సెట్?
Victorian beads.
ఎంత ఇది?
800.
ఓకే, ఓన్లీ 800 రూపీస్లో మనకి విత్ బీడ్స్ తోటి వచ్చింది. ఇదిరా, ఇది 600 రూపీస్లో వస్తుంది. ఇది కూడా మనకి 600 రూపీస్లోనే ఉందండి. 3 లేయర్స్ పర్ల్ మాల లాగా వచ్చింది, పెట్టుకుంటే ఇలా వస్తుంది.
అండ్ ఇది ఒక సెట్ ఉందండి, 3 లేయర్స్తోనే విత్ ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో ఉంది. ఇది ప్రైస్ ఎంతమ్మా? 1050. ఓకే, ఇది 2 లేయర్స్తో వచ్చింది. అండ్ ఇదైతే ఇట్లా 1050లోనే కస్టమైజేషన్ కూడా ఉంది చూడండి.
1050.
ఇలా 2 layers beads and ear rings మనకి ఈ విధంగా వచ్చేస్తుంది సెట్. ఇంకా బీడ్స్ కలెక్షన్స్లో మనకి ఇక్కడ ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒకటి ఉంది 1200 రేంజ్లో. ఇలా ఇయర్ రింగ్స్ లెంత్ కూడా కొంచెం లాంగ్ లెంత్తోనే ఇచ్చారు బీడ్స్ మనకి. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. అండ్ ఇది కూడా మనకి 600 రూపీస్లో ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకా మనకి సీజెడ్లోనే ఇంకొక వెరైటీ అండి, 1600 రూపీస్లో ఉందండి. ఇదైతే మనకి 1300 రూపీస్లో చాలా బ్రాడ్గా ఉంది.
1300.
ఇది మ్యాట్ ఫినిషా, లక్ష్మీదేవి అమ్మవారి.
Matte finish Lakshmidevi అమ్మవారు.
ఇదిరా గుత్తపూసలు 1400 రేంజ్లో వస్తుంది.
పుట్టపూసలు.
అంటే ఇవన్నీ ఇక్కడ ప్రజెంట్ ఏదైతే స్టాక్ ఉందో ఇది 1000లో ఉందండి విత్ బుట్ట ఇయర్ రింగ్స్. ఇదైతే 1300లో ఉంది. అండ్ ఇది కూడా మనకి 2200లో ఉందండి.
2200.
ఇది 1200 రూపీస్లోనే మ్యాట్ ఫినిషింగ్లో బాగుంటుంది పెట్టుకుంటే ఇది ఈ సెట్.
1200.
అండ్ ఇవన్నీ కూడా కొన్ని టీకాస్ 250 రూపీస్.
మాంగ్ టిక్కా.
చెప్పరా వీటి గురించి? సీజెడ్తోనే.
సీజర్స్.
ఓకే, ఇది మాటిలా ఎంతమ్మా?
మాటిల్ 200.
200. ఇట్లాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ షాప్ అంతా కూడా ఇలా మీరు ఒకసారి ఒక లుక్ చూడండి. ఇలా మొత్తం కూడా చూస్తే మొత్తం ఫ్యాన్సీ ఇలాంటి జ్యువెలరీ కూడా ఉన్నాయి. అండ్ మంచి మంచి ఫ్యాన్సీ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి. ఇంకా తక్కువ బడ్జెట్లో ఉండే బ్లాక్ బీడ్స్ లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంట్రా?
స్టాక్ అక్క, ఫుల్ స్టాక్ ఉంది.
స్టాక్ అయితే ఉందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా ఒక్కొక్క సెట్ మనకి క్వాంటిటీ ఉంది. ఇలా ఇలా ఈ మోడల్ అంటే వీళ్ళకి సేల్ అయితే బాగుందండి. అంటే ఇక్కడ మార్కెట్ కదా, చాలా ఓల్డ్ కస్టమర్స్ అంతా ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు మనం చూసిన వాటిల్లో ఒక్కొక్క సెట్కి ఇంతంత స్టాక్ అయితే రెడీగా ఉంది. మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చండి ఇలా. సో అందుకని వీళ్ళు ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వగలుగుతున్నారు. అండ్ వెనకాల ఇంకొన్ని మోడల్స్ మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇవన్నీ మనకి 1 గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ ఐటమ్స్ అనమాట. రేట్లు అయితే ప్రతి దాని మీద ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందండి. మీరు విజిట్ చేసిన ఈ క్వాలిటీ అది చూసుకొని పర్చేస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది. ఇది వచ్చేసి మీరు చూసినట్లయితే ఈ విధంగా కాసు మాల అండ్ కింద పెండెంట్తో వచ్చింది.
కాసుల పేరు డిజైన్.
యా, నైస్ అండి. వీటిల్లో కూడా మళ్ళీ మనకి కోంబో సెట్స్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ ఆర్టికల్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొన్ని నెక్లెస్ సెట్లు అవి చూద్దాము. ఇలా ఇది ఇందులోనే ఇలాంటి కోంబోస్ ఉన్నాయండి ఈ విధంగా. ఇదైతే మీకు జస్ట్ 250 రూపీస్లోనే వస్తుంది. అంటే ఎవరైనా షాపులు పెట్టుకొని డిస్ట్రిక్ట్స్లో సేల్ చేసే వాళ్ళు కూడా మీరు బల్క్ క్వాంటిటీ ఇక్కడ నుంచి చూసి తీసుకొని పర్చేస్ చేయొచ్చండి. బల్క్ క్వాంటిటీ ఉంది ఒక్కొక్క దాంట్లో. ఇది చూడండి ఈ డిజైన్స్.
ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇలా చాలా క్వాంటిటీ ఉంది. అండ్ ఇక్కడ ఉన్న కొన్ని వడ్డానాలు కూడా చూద్దాము. ఇవి ఎంత పడతాయిరా ఒక్కొక్కటి?
600 అక్క, ఓన్లీ 600.
ఓన్లీ 600 రూపీస్. ఇదిరా?
600.
ఓ
హెవీ డిజైన్ ఏదైనా 600.
ఓకే అండి, 600 రూపీస్ ఓన్లీ. చిన్నపిల్లలకైతే?
చిన్నపిల్లలకి 150 నుంచి స్టార్ట్ ఉంది. ప్లెయిన్ ఉంది, ప్రింటెడ్ ఉంది.
ఓకే ఓకే. సో ఇక్కడ చూసుకుంటే మనకి కాస్మెటిక్స్, ఇవన్నీ బ్రాండ్స్ అయినారా?
బ్రాండ్స్ లాక్మే,
ప్యూర్ బ్రాండ్స్, మంచి బ్రాండ్స్ సంబంధించిన కాస్మెటిక్స్ ఉన్నాయండి. సో అంటే ఒకేసారి మీరు ఇవన్నీ కూడా షాప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇటువైపు ఉండరా ఇవేంటివి? ఇవన్నీ కూడా ఫ్యాన్సీలోనే. Okay, ఆహా, ఓకే.
matte, CZ, silver,
బల్క్ స్టాక్ అనమాట. ఒక్కొక్క దాంట్లో 350 రూపీసే. ఇలా హెవీ బుట్టాస్, మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా పర్ల్స్ అది ఇచ్చారండి.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది 250 రూపీస్ మాత్రమే. ఇందులో చూడండి, ఇందులో బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేసినప్పుడు చూసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇలా ఇవి కూడా బుట్టాస్లోనే ఇలా 250 రూపీస్లో ఇన్ని హెవీ స్టాక్ అండి. మీరు సింగిల్ అయినా బల్క్గా తీసుకుంటే రేట్ తగ్గుతుందా అమ్మా? బల్క్ క్వాంటిటీని?
ఆహా, రేట్ ఒక్కటే ఉంటుంది అక్క.
ఓకే ఓకే. సో ఇదిరా, ఇది నాకు 350 రూపీస్ చూసాము, అందులో స్టాక్ అండి.
250.
ఓకే, ఇలా మీకు హ్యూజ్ స్టాక్ అయితే ఉందండి. సో వీటన్నిటికీ కూడా శాంపిల్ పీసెస్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అవన్నీ మీరు చూసుకొని ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇవి ఇవరా ఒక శాంపిల్ పీస్ చూద్దాం. ఈ ఇయర్ రింగ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇలాంటివి 150 రూపీస్, 3 కలర్స్ ఉన్నాయంట.
అవునక్క, దాంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అంటే ఇది మనకి వైట్లో నేను ఒకటి ఓపెన్ చేశాను.
Green,
ఇక్కడ మీరు చూస్తే పింక్ ఉంది, గ్రీన్ కూడా ఉన్నాయట.
green, pink,
ఇందులో కూడా ఇంత స్టాక్ ఉంది. ఇవి చూడడానికి సింపుల్గా ఉంటాయి కానీ పెట్టుకుంటే భలే క్యూట్గా ఉంటాయండి. అండ్ ఇది వైట్, అండ్ మీకు ఇది వచ్చేసి పింక్ కలర్లో జస్ట్ 150 రూపీస్లో గ్రీన్ కలర్.
green,
మూడు కూడా బాగున్నాయి కలర్స్. జస్ట్ 150 రూపీస్ అండి. ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్. ఇంకా బుటాలో ఇవి వచ్చేసి 350 రూపీస్.
350.
కొంచెం నక్షి స్టైల్ వచ్చింది, ఇలా వచ్చేసాయి. దీనికి కూడా మనకి ఇలా కింద మనకి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చి ఇలా స్పిన్నర్ హ్యాంగింగ్ ఇచ్చి అలా సెట్ చేశారు.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
350 రూపీస్. చూడడానికి సింపుల్గా ఉన్నాయి కదా, బట్ ఇట్లా పెట్టుకుంటే హెవీ లుక్ తోటి చాలా గ్రాండ్గా ఉంటాయి. సో ఇలా ఇయర్ రింగ్స్లోనే ఇన్ని వెరైటీస్ ఇంత స్టాక్ ఉందండి. ఇటువైపున చూసుకుంటే కొంచెం చిన్న చిన్న ఫ్యాన్సీ ఇవి ఉంటాయి కదా, ఇవి ఎంతరా ఒక్కొక్కటి?
100 అక్క.
100 rupees only. Okay, ఇది చూడండి,
Duck chains
duck chains 100 rupees only. బయట మార్కెట్ ప్రైస్ ఎంత ఉందమ్మా ఇవి?
150 అట్లా ఉంది.
ఓకే. సో ఇంకా ఇలాంటి ఇవి చూడండి, ఇది కూడా 100 రూపీస్లోనే.
100.
ఓకే, ఇవన్నీ కూడా లైన్స్ వైజ్ అమ్మా.
పల్స్ లైన్ వచ్చి 15.
ఎంతమ్మా ఇది ఒక్కొక్క లైన్? 15 రూపీస్, 15. ఇది మార్కెట్ ప్రైస్ ఎంత ఉందిరా?
20, 25 ఉంది అక్క.
యా, ఓకే. సో ఇంక ఇవి ఇలాంటి తాళీ చైన్స్ ఇవన్నీ ఎంత పడుతున్నాయిరా?
ఇవి 1 గ్రామ్ గోల్డ్ అక్క, 6 మంత్స్ గ్యారంటీ ఉంటుంది. మనకి 120 నుంచి స్టార్ట్ ఉంది, 600 వరకు.
ఓకే. సో వాటిల్లోనే ఇలా తాళి చైన్స్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్.
ఇవన్నీ కూడా అవే. అండ్ ఇక్కడ వరకు కూడా చాలా స్టాక్ ఉంది. అండ్ ఇవి ఇంకా కొంచెం పిల్లలు వేసుకునే షార్ట్ చైన్స్.
షార్ట్ జెంట్స్.
ఇవెంత పడుతున్నాయిరా?
ఇవి కూడా 100 నుంచి స్టార్ట్ ఉంది.
100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఇది ఎంత పడుతుందా?
250.
250 రూపీస్. ఓకే, ఇదిరా?
అది కూడా అంతే, 250.
ఓకే, సో వీటిల్లో కూడా ఇలా షార్ట్ చైన్స్లో కూడా మనకి చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇలా మీకు విజిట్ చేసినప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా చక్కగా అన్నీ కూడా మనకి డిస్ప్లేలో ఉన్నాయండి. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో?
ఉన్నాయి.
పీకాక్ ఇయర్ రింగ్స్ జస్ట్ 500 రూపీస్లో ఉన్నాయి. ఓకేనా?
కింద సిల్వర్ ఇయర్ రింగ్స్ కూడా.
ఓకే ఓకే, ఇవి మనకి 500 రూపీస్లో ఉన్నాయండి. క్వాలిటీ బాగా కనిపిస్తున్నాయి. ఇలా వీటిలో చాలా మోడల్స్ కొంచెం క్లోజ్గా చూపిస్తే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి 180 రూపీస్ అండి. సీజెడ్ అండ్ ఇలా స్టోన్ వర్క్ తోటి వచ్చాయి. అండ్ ఇలా డిస్ప్లేలో గోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. పైనంతా గోల్డ్ లుకింగ్ ఆర్టికల్స్, కింద సిల్వర్ పాలిషింగ్ కదా. ఓకే, సిల్వర్ పాలిషింగ్లో 1 or 2 చూపిద్దామా? వీటిలో ప్రైస్ రేంజ్ ఏ రేంజ్ నుంచి ఉన్నాయమ్మా? ఇది 420 రూపీస్ ఉన్నాయండి.
250 నుంచి ఉంది.
ఇది చూడండి చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మార్కెట్ ప్రైస్ అయితే ఇది కాదు, కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటున్నాయి బయట. అండ్ ఇవి వచ్చేసి 220 రూపీస్ అండి క్లోజర్ లుక్లో. యా, సో ఇంకా యాజ్ యూజువల్ మీకు ఇట్లాంటి హెయిర్ యాక్సెసరీస్లో క్లిప్స్, ఫ్లక్కర్స్ అండ్ ఇవన్నీ కూడా మాటీలు అండ్ అవన్నీ కూడా ఇయర్ రింగ్స్, ఇలా చాలా స్టాక్ ఉందండి.
ఫ్లక్కర్స్.
ఇటువైపున మీరు చూసుకుంటే హిప్ బెల్ట్స్ ఇవన్నీ ఇవెంత ఉన్నాయిరా?
పిల్లలు అయితే 80, పెద్దవాళ్ళు అయితే 100.
ఇవన్నీ 80 రూపీస్.
చిన్నవి
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 80 రూపీస్ అండి. ఇది కూడా 80 రూపీస్లోనే వస్తుంది. అండ్ ఇంకొంచెం పెద్దవాళ్ళవి 100 రూపీస్.
100.
ఈ మోడల్ మనకి పిల్లల్లో ఉంది, పెద్దవాళ్ళల్లో కూడా ఉంది. 100 రూపీస్ అండి హిప్ బెల్ట్. దీనికి కూడా మంచిగా బీడ్ వర్క్, స్టోన్ వర్క్ నీట్గా వచ్చింది. అండ్ ఇంక ఇవన్నీ కూడా మెహందీ అండ్ కొన్ని lip liners, eye liners and ఇలా నెయిల్ పాలిష్. అండ్ అక్కడ చూసుకున్నట్లయితే మనకి బనానా స్టైల్ క్లిప్స్ కానీ అదర్ హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయండి. పైన ఫ్లోర్లో బ్యాంగిల్స్ ఉంటాయి, ఒకసారి అవి చూపిద్దామా?
బ్యాంగిల్స్,
ఇలాంటి జడబిళ్ళలు కూడా మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉన్నాయి అక్క.
హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉన్నాయి.
అన్ని మోడల్స్ ఉన్నాయి.
ఆహా, ఒకటి రెండు చూపిద్దామా? ఎంత ఉందమ్మా ఒక్కొక్కటి?
200.
తీసి చూపిద్దామా ఒకటి? హెయిర్ ఎక్స్టెన్షన్స్ అండి, ఒక్కొక్కటి మనకి ఇక్కడ 200 రూపీస్లో ఉన్నాయి. సో అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. పైన బ్యాంగిల్స్ కూడా ఒకసారి చూద్దాం.
పూల జడలు
ఇక్కడ డిస్ప్లేలో కూడా మనకి ఈ విధంగా మంచి బ్యాంగిల్స్ ఉన్నాయండి. సో ఇటువైపున చూసుకుంటే ఇలా వెడ్డింగ్ కలెక్షన్ వైజ్ మీరు సెట్ చేయించుకోవాలి అంటే కూడా మనకి పైన అరేంజ్మెంట్స్ ఉంటాయి. ఇలా మంచి సోబర్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవి డజన్ వచ్చి 100 అక్క.
100 రూపీస్ డజన్ విత్ స్టోన్స్ వచ్చాయి.
దీంట్లో మనకి 8 కలర్స్ వచ్చాయి.
ఇవి రీటైల్ మార్కెట్లో ఎంత ఉంటున్నాయిరా?
150 అట్లా ఉంది అక్క.
150. అన్ని trending lavender colours, purples, yellows అన్నీ ఉన్నాయండి. సో ఈ విధంగా చాలా ఉన్నాయి చూడండి, ఇక్కడ అన్ని సైజెస్లో ఉన్నాయి.
అన్ని సైజెస్ ఉన్నాయి.
అండ్ ఇవి ఇంకొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
అవును, ఇవి కూడా సేమ్ 100.
ఇవైతే ఎంత పడుతున్నాయి? 100 రూపీస్. ఇవి కొంచెం హెవీ స్టోన్స్.
Heavy stones.
ఓకే
దీంట్లో కూడా మనకి అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. సో ఇక్కడ మీరు చూస్తే ఈ విధంగా మనకి బల్క్ క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయండి. సో వీటితోటి మీకు కావాల్సినట్టు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బ్యాంగిల్ స్టాకే.
సెట్స్ థ్రెడ్ వర్క్ ఉంది.
మీరు రీటైల్గా ఆహా థ్రెడ్ వర్క్ ఎక్కడ ఉన్నాయిరా థ్రెడ్ వర్క్ని? ఓకే
థ్రెడ్ వర్క్లో కూడా మనకి అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే అమ్మా. ఇవన్నీ కూడా 100 డజనా?
50, 2 డజన్స్ 50,
ఇది 50. ఇది ఇప్పుడు ఈ సెట్ ఎంతరా?
50, 50,
ఈ సెట్ మొత్తం 50 రూపీస్. ఇది చూడండి, సిల్క్ థ్రెడ్ వేసి మళ్ళీ దానికి ఇట్లా గ్లిటరింగ్ అదంతా ఇచ్చారు. 50 రూపీస్ ఓన్లీ.
2 డజన్స్.
బాగున్నాయండి, రియల్లీ అవసరం ప్రైజెస్ అని చెప్పాలి. ఓకే, ఇవెంత పడతాయిరా?
అవి 650, 550 అట్లా ఉన్నాయి. 200 నుంచి ఉంది.
ఓకే, ఇదేనా పూల జడ? ఓ 450 రూపీస్ అండి ఇది. ఇందులో మనకి ఇంకా ఆప్షన్స్, ఇలాంటి ఆప్షన్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ దొరుకుతాయి.
ఓకేరా, చూస్తున్నారా?
కలర్ ఆప్షన్ ఉంది. వాటర్ కలర్స్ అక్క ఇవన్నీ.
ఆహా
కలర్ పోతుంది అనే భయం ఏమి ఉండదు.
యా, మంచి కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవి ఎంత పడుతున్నాయి డజను?
డజన్ 60.
60 రూపీస్. ఇవి కూడా హెవీ స్టోన్స్ తోటి.
అవును.
ఓకే అండి. సో ఇదంతా కూడా ఇలా హ్యూజ్ కలెక్షన్ ఆఫ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉంది. వెడ్డింగ్ షాపింగ్ తక్కువ రేట్లో రీజనబుల్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్గా మీరు ఇక్కడికి విజిట్ చేయండి. మంచి వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ నేను ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. Thank you for watching. Happy shopping guys.